శ్రీమాత్రే నమః. శ్యామల నవరాత్రులు రెండు వేల ఇరవై ఐదు అన్నమాట. ఈ సంవత్సరం శ్యామల నవరాత్రులు. ఇంకో రాజశ్యామల అమ్మవారు. అమ్మని అందరూ కొలుచుకుంటున్నారని అనుకుంటున్నాను. ఈ సంవత్సరం కొంచెం లేట్ అయ్యింది. అసలు చేద్దామా లేదా అనుకుని అనుకుని చేయాల్సి వచ్చిందనమాట. మొత్తం మీద ఈ సంవత్సరం కూడా అమ్మ చేయించుకుంది. నాలుగోసారి ఇది రాజశ్యామల అమ్మవారి గుడి. ఇంకా ఎవరెవరు చేస్తున్నారు మన ఫ్యామిలీలో ఖచ్చితంగా కామెంట్ చేయండి. పొద్దుట అంటే నాలుగున్నర నుంచి బాగుందన్నారు, ఎనిమిదిన్నర వరకు మధ్యలో ఏ టైంలో అయినా పెట్టుకోవచ్చు అన్నారు. అలా ఒకటొకటి ఒకటొకటి చేసుకుని ఈ టైంకి ఇంకా అమ్మ పెట్టుకోవడం జరిగిందనమాట. మొత్తం అంతా అయిపోయింది. లైట్ బంగారు తల్లి. అమ్మకి ఫస్ట్ రోజు కదా పరమాన్నం వండి పెట్టాము. ఇంకా పెద్ద అమ్మవారిని కూడా చూసేయండి. అమ్మని ఇలా తయారు చేసుకున్నాను అనమాట. అమ్మ కిరీటం పెట్టుకుంది, తాటంకాలు పెట్టుకుంది, వాటికి బొట్లు కూడా పెట్టాను అనమాట. సింపుల్గా ఈవేళ చాలా సింపుల్గా చేసాను రాత్రి, ఎందుకంటే ఫస్ట్ డే కదా, అలవాటు తప్పిపోయింది, ఎలాగో అర్థం కాలేదు, గుర్తు రాలేదు, కానీ ఏదో అలా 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 చేసాను అంతే. అలా వచ్చి కూర్చుంది అంతే అమ్మ. ఇంకా మళ్ళీ జాగ్రత్తగా అలా అలా ఒక్కొక్క రోజు చేసుకోవడమే. ఇంకా ఫస్ట్ శ్యామల నవరాత్రే కాదు, ఏ నవరాత్రి అయినా సరే ఎప్పుడు చెప్పేదే, ఫస్ట్ మన ఇంట్లో ఎక్కడైతే పూజ చేసుకుంటామో అక్కడ చేసుకుని అప్పుడు మనం అమ్మకి అదే ఎక్కడైతే వేరుగా సపరేట్గా పెట్టుకున్నామో అక్కడ చేసుకోవాలన్నమాట. ఫస్టే ఇక్కడికి వచ్చేయకూడదు. ఫస్ట్ వాళ్ళని చేసుకున్న తర్వాత వాళ్ళ అనుమతి తీసుకుని అప్పుడు మనం ఇక్కడికి వచ్చి చేసుకోవాలన్నమాట. మళ్ళీ మనకి శుక్రవారం వరకు, ఈ శుక్రవారం కాక రేపు కాక రేపటికి వారం ఉంది. లేపుడు అప్పటి వరకు నవరాత్రులు ఉన్నాయి. శుక్రవారంకి తొమ్మిది రాత్రులు పూర్తవుతాయి అన్నమాట. మళ్ళీ శనివారం అంటే ఈ శనివారం కాక వచ్చే శనివారం ఏడో తారీఖు అనుకుంటా. అప్పటి వరకు అమ్మ నవరాత్రులు. అమ్మని జాగ్రత్తగా చేసుకోవడం. ఇంకా అంటే అప్పటికి పదకొండు రోజులు అయిపోతుంది. కానీ ఏంటంటే రా తిథులు ఏకాదశి తిథి అవుతుంది. కానీ ఏంటంటే మరి కరెక్ట్గా చేసుకోవాలి కాబట్టి సరిపోవట్లేదు అనమాట. రాత్రులు సరిపోవట్లేదు, తొమ్మిది రాత్రులు. కాబట్టి తొమ్మిది రాత్రులు అయ్యే వరకు ఉంచుకుని అమ్మని అప్పుడు మనం ఉద్యాపన అనేది చెప్పుకోవాలి. ఉద్వాసన, సారీ ఉద్యాపన కాదు, ఉద్వాసన. ఇంగో నాకు ఇలాగే కనిపించింది అనమాట అమ్మ. అంటే నవరాత్రుల ముందు నుంచి నాకు ఒకటే అనుకుంటూ ఉంటాను, ఇలా రెడ్ కలర్ శారీలోనే నాకు అమ్మ అనిపించింది. అందుకనేసి ఫస్ట్ డే ఇంకా ఈ రెడ్ కలరే చూస్ చేసాం. పాతవే, ఇవేమీ కొత్తవి కాదు, పాతవే మొత్తం అన్నీ. అంటే ఏమీ రాలేదు ఈసారి. వారాహి అమ్మే బాగా ఎక్కువ తెచ్చుకుందనమాట. మిగతా ఇంకా ఎవరికి పెద్ద ఏమీ రాలేదు. దుర్గా నవరాత్రికి ఒకటో రెండో వచ్చాయి. ఈవిడికి అసలు ఇంకా శ్యామలమ్మకి ఎవరు పంపించలేదు ఇంకా. సో ఇంకా ఉన్న వాటితోనే, పాత వాటితోనే జాగ్రత్తగా అలా చేసుకుంటున్నాను అనమాట. ఇంకా టూ డేస్కి ఒకటి మారుస్తాను. ఇంకా అలా మార్చి ఉన్నట్లతో జాగ్రత్తగా అడ్జస్ట్ చేసేస్తాను. డైలీ మార్చడానికి నాకు పని ఎక్కువ అవుతుందని చెప్పేసి ఇంకా టూ డేస్కి ఒకటి, మళ్ళీ రేపు నైట్ మారుస్తాను. సరే అయితే మరి ఇంకా జాగ్రత్తగా చేసేసుకోండి మొత్తం అందరూ కూడా. నేను మళ్ళీ ఒకవేళ కుదిరితే ఇన్స్టాగ్రామ్ లైవ్కి వస్తాను. యూట్యూబ్ అవ్వదు కానీ ఇన్స్టాగ్రామ్ లైవ్కి వస్తాను. వస్తే కంపల్సరీ నేను ముందే చెప్తాను. సాయంత్రం పూజ అయ్యాక కుదిరితే ఇన్స్టా లైవ్, లేదంటే ఇంకా రేపు. ఈవేళ అవ్వకపోతే రేపే వస్తాను ఇన్స్టా లైవ్కి. సరే అయితే మరి ఒకసారి చూసుకోండి. శ్రీమాత్రే నమః. ఇంకా సింపుల్గానే చేశాను మొత్తం ఫేస్ కూడా. బట్టలు బంగారు తల్లి. సరే అయితే మరి.